బాలిరెడ్డిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసిన డిఎంహెచ్ఓ. వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం తిరుపతి జిల్లా డిఎంహెచ్ఓ బాలకృష్ణ నాయక్ తనిఖీ చేశారు. అక్కడి మెడికల్ ఆఫీసర్ తులసీదాస్ని హాస్పిటల్లోని పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని డాక్టర్లు, సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నారు అనే దానిపైన పరిశీలించేందుకు రావడం జరిగింది అన్నారు. హాస్పిటల్లో పలు రికార్డులను పరిశీలించారు. అదేవిధంగా ఇక్కడ పిహెచ్సి పాతదై భవనం శిథిలావస్థలో ఉందన్నారు. కొత్త భవనం కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది అన్నారు. అనంతరం డిఎంహెచ్ఓ గూడూరు నియోజకవర్గం రైతు సంఘం ఉపాధ్యక్షుడు రౌతు వెంకటరమణయ్య ఆగిన ఆసుపత్రి కొత్త భవనాలను మళ్లీ ప్రారంభించాలని, పోస్టుమార్టం గదిని బాలిరెడ్డిపాలెం నుండి వాకాడు హెడ్ క్వార్టర్స్కు మార్చాలని, హాస్పిటల్లో పాము కాటికి ఇంజెక్షన్లు ప్రజలకు అందుబాటులో ఉండాలని విజ్ఞప్తి చేశారు. వారి వెంట ఐటీడీపీ మండల కన్వీనర్ కావలి మనోహర్ ఉన్నారు.
కిచెన్ కిచెన్ అక్కడ ఉంది. అడ్మిషన్ అక్కడ పెడుతున్నారు. అక్కడ నుంచి భోజనం చేసి వాళ్ళకి అడ్మిషన్ ఉన్న వాళ్ళకి చేస్తున్నారు సార్.
అవునవునవును.
ఆ పక్కన థియేటర్ ఉంది.
కన్నమ్మ ఇప్పుడు కనిపించేది పైన
కెబినెట్స్ పోయినాయి.
కానీ ఏంటంటే మీకు బిల్డింగ్ లేదు కాబట్టి దీంట్లో చనిపోయారు సార్ కాంట్రాక్టర్.
చనిపోతే వేరే వాళ్ళకి ఇస్తారు కదా.
ఈ మామూలుగా ఓపెన్లో ఉంటుంది సార్. ఆ సైడ్ ఆపరేషన్ చేసి తీసుకుని వచ్చి
ఎంత మంచి హాస్పిటల్. అవును.
వాటర్ వచ్చేది సార్.
సో మీకు ఎయిటీ ఎయిట్ స్టోర్స్ వేరే చోట్ల
సార్ సార్ ఉంది సార్.
నీట్ ఏమైనా పెట్టుకోవాలి, అంతా తడుస్తుంది.
అవునవును సార్, అది తడిసిపోయినాయి సార్. అందుకని మళ్ళీ ఈ పక్కన చేసి మళ్ళీ వాళ్ళు మళ్ళీ క్లీన్ చేస్తారు సార్.
అవునవునవును. సరే, పంపి ప్రపోజల్ పంపిస్తాను.
డెవలప్మెంట్ ఫండ్స్ రిలీజ్ అయినాయి సార్ దీనికి Sixty thousand
సిక్స్టీ థౌజండ్ ఎవరు?
release కాలేదు సార్. యాక్చువల్లీ ఏంటంటే మనకి మన ఎమ్మెల్యే గారు వచ్చారు సార్. వచ్చి ఇది ఏంటంటే జంగిల్ క్లియరెన్స్ ఉంది బాగా ఫుల్గా, ఇది మొత్తం చేయించాలంటే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి చెప్పినప్పుడు ఏంటంటే ఎండిఓ గారిని వాళ్ళ సొంత దీంతో కొంత చేయించమని చెప్పారు సార్. ఆయన ఏంటంటే మీ దగ్గర హెచ్సిఎస్ ఉంది కదా, మీరు చేయించుకోవచ్చు కదా అని నేను చెప్పాను సార్. వచ్చిన అమౌంట్ రీబ్యాక్ అయిపోయింది సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత థర్టీ థౌసండ్ మాత్రమే సార్. ప్రీవియస్ వచ్చినప్పుడు మాత్రం జీరో జీరో బ్యాలెన్స్, ఒక ఎన్బిఎస్సి ఫండింగ్ మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు నాకు ఇచ్చారు సార్. ఆ తర్వాత ఏజీ ఆడిట్ చేసుకున్న తర్వాత నాకు హ్యాండ్ ఓవర్ చేశారు సార్. అప్పుడైతే అమౌంట్ లేదు. నేను అదే చెప్పాను సార్ ఎమ్మెల్యే గారికి, సార్ ఫండింగ్ అయితే ఏం లేదు. వాళ్ళు ఏంటంటే మీరు చేయించుకోండి అని చెప్తే నేను ఈ చెట్లు గిట్లు కొట్టించేసి ఆ ముందు పక్క అక్కడ వాటర్ లాగా అవుతుంది అదంతా క్లీన్ చేయించి అక్కడ మా సిమెంట్తో ఒక లెవెల్ చేపించి చేయించాను సార్.
ఓకే.
ఇది కూడా ఏంటంటే డెమాలిష్ గురించి మాట్లాడాను సార్ ఆల్రెడీ.
రెండు అవుట్ సోర్సింగ్ ట్రస్ట్ ఏజెన్సీస్ వచ్చాయి సార్. వాళ్ళు ఏంటంటే అప్రోచ్ అయ్యారు సార్, ఈ క్లియరెన్స్ చేయించాలనే దాంట్లో. కాకపోతే ఈ ఫైల్ ఏంటంటే ఈ బిల్డింగ్ ఇప్పుడు ఒకవేళ అది కొట్టేటప్పుడు ఇది ఏమైనా డ్యామేజ్ అయితే మినిమం ఫెసిలిటీస్ కూడా మనం ఇవ్వలేము అని అనుకున్నారు సార్. అందువల్ల ఏంటంటే ఒకసారి నేను డిఎంహెచ్ఓ సార్తో మాట్లాడి మనం మస్తానం మేడంతో కూడా మాట్లాడాను సార్. వచ్చి లెటర్ ఇవ్వండి, నేను సార్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ విధంగా అని. వాళ్ళు వచ్చిపోయారు సార్ ఏజెన్సీ వాళ్ళు, అంటే ఆ ట్రస్ట్ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే మినిమం మాకు మేము కొట్టేస్తాం, మొత్తం బిల్డింగ్ క్లియర్ చేసుకుంటాము, ఏదైనా రిమైనింగ్ ఉంటే మేము అది చేసుకుంటాము, అది కూడా నా వల్ల కాదండి, నేను సార్కి పెడితే సార్ మళ్ళీ ఆర్ఎన్బి వాళ్ళకి రాసి క్లియరెన్స్ ఇవ్వాలి దానికి అని. సరే సార్ మీరు ఎప్పుడు రమ్మంటారు?
ఏది చెట్లు కొట్టడానికా?
కాదు సార్, ఇది ఆల్రెడీ ఎంతో బిల్డింగ్ ఉంది సార్, చాలా పెద్ద బిల్డింగ్ సార్ అది.
బిల్డింగ్ మొత్తం ఏం లేదు.
బిల్డింగ్ కొట్టేయాలనా?
ఆ, మొత్తం అది కొట్టేస్తేనే ఇది క్లియర్ అవుతుంది సార్ నీట్గా.
సార్.
ఏం లేదు.
మొత్తం ఏం లేదు సార్.
అవును అవును, చూశాను చూశాను, అట్లే వచ్చాను.
మనం పోయినా కూడా భయపడిపోతాం లోపల పోవాలంటే రూమ్లో. పొద్దున్న పడిపోతుంది.
కొట్టేయాలని ఆ బిల్డింగ్ ఎందుకు ఇప్పుడు ఏం ప్రాబ్లం దాంట్లో?
ఆ, సార్. అంటే దానివల్ల ఏంటంటే పాములు అవన్నీ, అంటే ఇంకా అది కంటిన్యూషన్ ఆ వెనక గోడ వరకు ఉంది సార్ బిల్డింగ్.
ఉమ్, ఉమ్,
అదేంటంటే వీళ్ళు సగం గేట్లు వేసేసుకొని మేము ఫ్రంట్ పార్ట్ వరకు వాడుకుంటాము, వెనకదంతా కూడా అవతల అయితే ముందు అయితే అక్కడ గోడ పగల కొట్టేసి లోపల పెళ్ళిళ్ళు చేసుకోవడం
ఉమ్.
ఉమ్.
ఇట్లా కూడా జరుగుతుంది సార్. అక్కడ ఇంతకుముందు ఏంటంటే డాక్టర్స్ క్వార్టర్స్, స్టాఫ్ క్వార్టర్స్ ఉండేవి సార్.
ఆ ఇంజనీర్తో మాట్లాడినా ఒకసారి.
మాట్లాడాను సార్.
ఉమ్, ఉమ్,
అదేంటంటే ఏపీఎంఐడిసి మీద చెప్పారు సార్. ఏపీఎంఐడిసి ఏంటంటే ఆర్ఎంబీ మీద సార్. ఫైనల్గా ఫైల్ అయితే ఆర్ఎంబీ ఆఫీస్ గూడూరు సెక్షన్లో ఉంది సార్.
ఉమ్,
అది నెల్లూరు కింద వచ్చింది సార్. పంపించి మాట్లాడిస్తే ఏంటంటే రెండు వేల ఇరవై రెండు తర్వాత ఏపీఎంఐడిసి ఫైల్స్ ఇవ్వట్లేదు, అన్ని ఆర్ఎంబీ. అంతకుముందు మాత్రం ఏపీఎంఐడిసి నుంచి ఇచ్చారు. ట్వంటీ టూ తర్వాత అయితే మా దగ్గర ఫైల్స్లో ఆర్ఎంబీ సెక్షన్ ఎంక్వైరీ చేసుకున్నాం సార్.
ఉమ్,
ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆర్ఎంబీ సెక్షన్లో మా దగ్గర ఫైల్ లేదని వాకా డివిజన్లో చెప్పారు సార్.
ఉమ్.
గూడూరులో అయితే ఫైల్ ఉంది సార్.
గూడూరు వాళ్ళతో మాట్లాడాను, ఆర్టీఓకి చెప్తాను నేను.
మాట్లాడాను సార్. సార్ అక్కడికి వెళ్ళి మాట్లాడితే ఆయన అదే అన్నారు సార్, మీకు పా అప్పుడు ఇచ్చిన ఎస్టిమేషన్ సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్, ఇప్పుడు ఆ ఎస్టిమేషన్తో బిల్డింగ్.
నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ బాలకృష్ణ నాయక్, జిల్లా వైద్యాధికారి, తిరుపతి. సో ఈరోజు ఇక్కడ బాలిరెడ్డిపాలెం పిహెచ్సి ఆకస్మికంగా తనిఖీ చేయడానికి వచ్చాము. ఇక్కడ వైద్యాధికారులు, తర్వాత స్టాఫ్ అసలు హాస్పిటల్లో ఉన్నారా, సరిగా వైద్యం ప్రజలకు అందిస్తున్నారా లేదా, దాని మీద దృష్టి పెట్టడానికి మేము సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. నేను సో నేను విజిట్ చేసినప్పుడు వైద్యాధికారి, స్టాఫ్ నర్సులు, మిగతా సిబ్బంది కూడా ఉన్నారు. కానీ బిల్డింగు సరిగా డెమాలిష్ కండిషన్లో ఉంది. దీని మీద కూడా ముందు శాంక్షన్ అయింది, మధ్యలో ఇది ఏదో కారణాల వల్ల ఆపేసిన ఆపేశారని తెలియజేయడం జరిగింది. దీనికి మళ్ళీ మేము గవర్నమెంట్కి అప్పీల్ చేస్తాం, దీనికి తొందరగా శాంక్షన్ చేయమని చెప్పి మా పై అధికారులు కూడా దీని మీద మెడికల్ ఆఫీసర్ ద్వారా లెటర్ తీసుకొని, తర్వాత కన్సర్న్ ఇంజనీరింగ్ ద్వారా ఎక్కడెక్కడ ఏమేమి ప్రాబ్లం ఉంది, ఎందుకు చేయలేదు అనేది కూడా ఆ డేటా కూడా తీసుకొని మా పై అధికారులకి నేను తీసుకెళ్ళేసి తొందరగా ఇది చేయాలని చెప్పి కూడా ప్రభుత్వానికి తెలియజేస్తాము. ఈ విధంగా మనం దీనితో పాటు ఇక్కడ వైద్యం సరిగా అవుట్ పేషెంట్ పేషెంట్లకు డాక్టర్లు సరిగా వైద్యం అందిస్తున్నారా లేదా, తర్వాత ఈ ఇన్ పేషెంట్ కూడా చూస్తున్నారా లేదా, డెలివరీస్ చేస్తున్నారా లేదా, ల్యాబ్ టెస్టులు ఎట్లా జరుగుతున్నాయి, తర్వాత దీని మీద ఇంకా ఈహెచ్ఆర్ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డు అని చెప్పి ఆభా ఐడి జనరేషన్ ఇవన్నీ ఇక్కడ అందుతున్నాయా లేదా అని చెప్పి పరిశీలించడానికి మేము సర్ప్రైజ్ విజిట్ జరిగింది. ఇక్కడ నేను అన్ని పరిశీలించాను. పరిశీలించి కొన్ని లోపాలు ఉన్నాయి. దాన్ని కూడా వాళ్ళకి తొందరగా కొన్ని టార్గెట్స్ కూడా రీచ్ కాలే రీచ్ కాలేదు. అవి కూడా తొందరగా మీరు ఫీల్డ్లో ఏఎన్ఎంస్, ఆశాస్కు ఆ మీటింగ్లు పెట్టుకొని, జూమ్ మీటింగ్లు, మిగతా మీటింగ్లు మీటింగ్లు ఫిజికల్ మీటింగ్ పెట్టుకొని అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి తొందరగా ఇవి కూడా అందరి పబ్లిక్లో సర్వీస్ బాగా అందాలని కూడా మేము వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటు ఇంకా ఈ స్క్రబ్.